ముఖ్యమంత్రి Chandrababu Naidu ఆసక్తికర కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆయన పెట్టుబడుల కోసం అంటూ దావోస్ సమ్మిట్కి హాజరయ్యారు. దావోస్లోనే ఎన్డీటీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో Chandrababu Naidu ఏం కామెంట్ చేశారో ఒక్కసారి వినండి.
As on today, 18 months, I got investment nearly 20 lakh crores.
20 lakh crore అంటే 20 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయట Chandrababu. ఆ విలేకరు అడిగిన ప్రశ్న చూడండి.
It is going to create 23 lakh crore jobs.
23 lakh crore jobs?
20 lakh crores.
23 లక్షల కోట్లు అన్నాడు ఆయన.
20 lakh crores plus 22 lakh crores.
20 లక్షల కోట్ల ఉద్యోగాలట.
As a months, I got investment nearly 20.
Chandrababu చెప్తున్న మాట ప్రకారంగా ఆయన ఇప్పటికే 23 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి తీసుకొచ్చారు. 20 లక్షల కోట్ల ఉద్యోగాలు ఇచ్చేశారు. 20 లక్షల కోట్లు. ఏమైనా ఆ లెక్కకే అంతు పొంతు ఉందా? ఎక్కడైనా హద్దు పద్దు ఉందా? గడిచిన రెండేళ్ల కాలంలో Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం తరపున కొత్తగా ఇచ్చిన ఉద్యోగాలన్నీ అనంటే ఒక్క డిఎస్సి నియామకం తప్ప ఇంకే పోస్టు భర్తీ చేసిన ఆనవాళ్లు కనిపించట్లేదు. అయినా సరే Chandrababu Naidu మాత్రం తన ప్రసంగ ఆర్భాటం, తన మాటల్లో ఆర్భాటాన్ని ఎక్కడా ఆపే ప్రసక్తే లేదు అన్నట్టుగా సాగుతున్నారు. 23 లక్షల కోట్ల ఉద్యోగాలంటే ఏమనాలన్నట్టు? తను ఏం చెప్పినా ఎలా చెప్పినా చెల్లుబోతుందనుకుని చెప్పడమేనా? చూడండి, అసలు ఈరోజే రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఈఓ పోస్టులు, గ్రేడ్ 3 EO పోస్టులు ఇక రిక్రూట్మెంట్ ఉండదు. మరి ఎట్లా భర్తీ చేస్తారయ్యా అంటే రేషనలైజేషన్ పేరుతో పంచాయతీల్లో ఉన్న సిబ్బంది చాలామంది ఖాళీగా ఉన్నారు, మిగులు సిబ్బంది ఉన్నారు. వాళ్ళందరినీ ఈ గ్రేడ్ 3 EO పోస్టుల్లో భర్తీ చేస్తాం అని చెప్తున్నారు. అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి పోస్టుల నియామకాలకు సంబంధించి జనవరిలోనే job calender ఇస్తామని చెప్పినటువంటి నేతలు job calender ఇవ్వకపోగా ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు కూడా సచివాలయ సిబ్బందితో భర్తీ చేసేసేటువంటి పరిస్థితికి వచ్చేసారు. సచివాలయ సిబ్బంది ఎందుకు ఎక్కువైపోయారు? ఎందుకని సచివాలయ సిబ్బందిని మిగులు సిబ్బందిగా చూపిస్తున్నారు? మిగులు సిబ్బంది పేరుతో ఖాళీ పోస్టుల్లో సర్దుబాటు చేసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినటువంటి సచివాలయ సిబ్బందితో ఖాళీ పోస్టులన్నీ సర్దుబాటు చేసేస్తే ఇప్పుడు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా ఏం కావాలి? గ్రూప్స్ నోటిఫికేషన్స్ వస్తాయని కళ్ళు కాయలు కాచేలా చూస్తున్నటువంటి వాళ్ళంతా ఏమవ్వాలి?
job calender ఇస్తామని, ఏటా జనవరి 1నే రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వంలో వచ్చిన అధికారిక ఉత్తర్వులు ఇవి. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ రెవెన్యూ ఇచ్చినటువంటి అధికారిక ఉత్తర్వుల్లో గ్రేడ్ 3 EO పోస్టులన్నీ సచివాలయ సిబ్బందికే సరిపెట్టేస్తారు. ఇక నియామక ప్రక్రియ ఉండదు. మరి ఏం కావాలా? ఉద్యోగార్థులంతా ఎదురుచూపులతో గడుపుతూ ఏమవ్వాలా? మరి ఇలాంటి సమయంలో Chandrababu Naidu రాష్ట్రంలో 23 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసేసాం అని చెప్తున్నారంటే ఏమనాలా? దేంతో నవ్వాలి అసలు? ముఖ్యమంత్రి మాటలకి వాస్తవానికి ఎక్కడైనా పొంతనుందా? ఏమైనా అర్థం ఉందా? మీకేమైనా ఇది సబబుగా కనిపిస్తోందా? Chandrababu ఏం చెప్తున్నారు? ఆయన ప్రభుత్వం ఏం చేస్తుంది? దీనివల్ల ఉద్యోగార్థుల పరిస్థితి ఏం కాబోతుంది? రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కడికి పోవాల్సి ఉంటుంది? చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి, అత్యంత ఆందోళన కలిగించేటువంటి వ్యవహారం కూడా. అయినా ముఖ్యమంత్రికి ఇదేమీ పట్టడం లేదు. సో దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.